మహిళలకి వీళ్ళు ఏం చేస్తారా? సొంతం చిన్నాయన చంపి పిన్ని పుస్తలు తెంచినోడు ఈయన మామూలు ప్రజలు చేస్తాడా? టికెట్ కూడా ఉడుతుందో ఉంటుందో పోతుందో తెలియదు, వాళ్ళే చెప్పుకుంటారు, మనం ఏం చెప్పాల్సిన పనిలే. అవునా? జగన్మోహన్ రెడ్డి వరుస పెట్టి కొంతమందిని పిలుస్తూ ఉన్నాడు, నీకు లేదు పో అంటున్నా అంట. ఉంటుందో ఉండదో మనకి ఎందుకు? నేనైతే కోరుకుంటున్నా చక్రపాణి రెడ్డి ఉండాలని. ఎందుకంటే ఇంత జనాన్ని మోసం చేసిన గౌరవంగా మనం కూడా ఇంటికి పంపాలి కదా. ఊకి ఇంటికి పంపిస్తేట ఊకి ఇంటికి పంపించలేం కదా, ఒక గౌరవంగా ఇంటికి పంపించాలా?
తన్ని పంపిస్తావు.
ప్రజలు ఏ ప్రజలైతే మీకు అంటుంటాడు కదా, ముప్పై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీ ఇస్తే ఈ దరిద్రునికి ఇంకా దానిలే పాపం తృప్తి లేదు. ఈసారి యాభై వేలతో గెలుస్తా అంటాడు. సరే నిలబడు నాయన టికెట్ తెచ్చుకొని, మీ పార్టీ టికెట్ ఇవ్వకపోతే బాగా పెద్ద సేవ చేసినాడు కదా, ఇండిపెండెంట్ నిలబడు, చూద్దాం ఎన్ని ఓట్లు వస్తాయో. అవునా? యాభై వేలతో రాకుంటే సన్యాసం తీసుకుంటాడంట. నీకు ఏదన్నా నంద్యాల దగ్గర పాండురంగాపురం ఉంది, అక్కడ దాదాపు నూరు ఎకరాలు వెంచరేస్తున్నారు పెద్ద మనిషి, ల్యాండ్ పూలింగ్. అక్కడ కూడా రైతులను బెదిరించో మభ్యపెట్టో రకరకాలుగా ఒక పైసా వాళ్ళకి ఈలే రైతులకు. దళిత అమ్మాయి చనిపోయింది. దళిత అమ్మాయి చనిపోతే ఇప్పుడు మీకు సరే నువ్వు ఎక్కడో ఎమ్మెల్యేవు తిరుగుతుంటావు, మేము కూడా నీకు తెలిసి అని అనడంలే, కానీ ఆ శవానికి పంచనామా చేయించడం కానీ, అవునా, హడావుడిగా అంటే తెలిసిన గంట లోపలనే పోస్ట్మార్టం అయిపోయింది, భూస్థాపితం కూడా అయిపోయింది. వాళ్ళ బంధువులు పిలిచడం కానీ ఏం జరిగిందని ఎంక్వైరీ చేయడం కానీ, నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు, ఏమన్నా ఎంక్వైరీ చేయండి, ఏ కేసు అన్నా పెట్టండి అని పెడతారు కేసులు. ఇప్పుడు నీ అధికారం ఉంది కాబట్టి నువ్వు ఎట్ట కేసు మూపించినావో మాకు తెలుసు. రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఉంటుంది నీ కథ. నీ అక్రమాలలో లాస్ట్కు ఇప్పుడు అది అనుమానాస్పదంగా అని చెప్తున్నారు. దానికి సక్రమైన పోస్ట్మార్టం జరగాలి కదా, సక్రమైన ఎంక్వైరీ జరగాలి కదా. ఏమి లేకుండా హడావుడిగా చనిపోయిన ఆ పాప బాడీని ఇమ్మీడియట్గా బూట్ చేసినారు. వీళ్ళకి తెలుసో తెలీదో చట్టం చాలా పెద్దది, చాలా పొడవు ఉంటుంది. శవాలను కూడా తీసి మళ్ళీ చేస్తారు. ఊడ్చిన శవాలను కూడా మళ్ళీ తీసి మళ్ళీ పోస్ట్మార్టం చేయొచ్చు. రేపు తెలుస్తుంది వీళ్ళకి, ఇప్పుడు కాదు కదా. నువ్వేమన్నా పెద్ద వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి నాకు, నేను పోయి హైదరాబాద్లో, బెంగళూరులో, ఢిల్లీలో వ్యాపారాలు చేసుకుంటా అనుకుంటున్నాను. నేను ఏ ఊర్లో ఉన్నా గుంజుకొని వస్తా అని చెప్తున్నా ప్రతిసారి. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలన్నీ ఉన్నాయి ఈడ. ఒక్కసారి ఒక్కసారి అని అవకాశం ఇస్తే ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఇంత మభ్యపెట్టి ఇంత మోసం చేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు బెదిరిస్తారు. చేయడం చేత కాకుంటే నోరు మూసుకొని పడిండు. మళ్ళీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి, అంటే ఈ రకంగా ఈయనేదో దరిద్రమైన పరిపాలన పెట్టుకొని మళ్ళీ నువ్వు బెదిరిస్తావా? పైగా ఇక్కడే పుట్టి పెరిగిన ఇది నా ఊరు, మా ఊరు, ఇది నా ప్రజలు నువ్వు బెదిరిస్తావా? యాడ నుంచి నువ్వే ఎత్తొచ్చింది నా కొడుకు, మళ్ళా నువ్వు మళ్ళీ నా వాళ్ళని బెదిరియడం పెద్ద అధికారం ఉందనే కదా. రేపు నుంచి బెదిరిద్దులే, నోటిఫికేషన్ రాని నీ కథ ఉంటుంది. నోటిఫికేషన్ వస్తే జనాలు రేపు ఎట్టేగ పడతారో నువ్వే చూద్దు. అందరు బెదిరించిన నా కొడుకులు తయారైనబ్బా, ఏడ నుంచి వచ్చి నాయనలల్లా అందరినీ ఓట్లేసి గెలిపిస్తే వీళ్ళను.
సో మా బిడ్డ జాగ్రత్తగా ఉండు, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈసారి నాకు తప్పుడు కూతలు కూస్తే ఒప్పుకుండే ప్రసక్తి లేదు. నీ పక్కనే వచ్చి కూర్చుంటా, అప్పుడు మాట్లాడుతూ నిజాలు మాట్లాడుతావు కదా సచ్చినట్టు. అప్పుడు అబద్ధం మాడితే నేను ఉంటా కదా పక్కన, చూద్దాం. నువ్వు ఏం పీకలేవు, అయిపోయింది మీ కార్యక్రమం, నీది అయిపోయింది, మీ పార్టీది అయిపోయింది, ఎత్తిపోయింది. సొంతం చెల్లెలకి అమ్మకే బయటకు పంపించినోడు జగన్మోహన్ రెడ్డి, అవునా? ఎవరైనా మిమ్మల్ని నమ్ముతారు? మళ్ళీ తెలుగుదేశం పార్టీ వేస్తామంట. ఆ రోజు చెప్తే ఏందో ఈరోజు నీకే రివర్స్ అయింది బాణం, అవునా? అన్నీ అట్లే ఉంటాయి, అన్నీ రివర్స్లే. పోయే కాలం వచ్చినప్పుడు ఎవడు ఆపలేడు కదా. పోయే కాలం వచ్చినప్పుడు ఇవన్నీ తప్పుడు కూతలు.